నిన్న మన మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ గారు అటల్ బిహారీ వాజ్పేయి మెమోరియల్ లెక్చర్లో మాట్లాడుతూ మన లోక్సభ స్థానాలు 543 నుంచి 1000కి పెరగాలని సూచించారు. ఇదే నిష్పత్తిలో రాజ్యసభ స్థానాలు, స్టేట్ అసెంబ్లీ స్థానాలు కూడా పెరగాలని సూచించారు. ఆయన సూచనలో ఒక రీజన్, అంటే ఒక హేతుబద్ధమైన వాదన మనకు అర్థమవుతోంది. దీని చరిత్రలోకి వెళ్తే లోక్సభ స్థానాలు, కాంపోజిషన్ ఆఫ్ లోక్సభ గురించి ఆర్టికల్ 81, మన రాజ్యాంగంలో ఆర్టికల్ 81 చెప్తోంది. దీని ప్రకారం ప్రజలు, ఎంపీలు నిష్పత్తి వీలైనంత వరకు సమానంగా ఉండాలి. ప్రజలంటే ఇక్కడ ఓటర్లు, ఓటర్లకి ఎంపీలకి మధ్య నిష్పత్తి ఒకేలాగా ఉండాలి. అంటే భారతదేశం మొత్తం వీలైనంత వరకు సమానమైన ప్రాతినిధ్యం ఉండాలి. కాకపోతే మన దేశంలో లక్షద్వీప్ లాంటి ప్రాంతాలకు వెళ్తే 50,000 మంది ఓటర్లు ఒక ఎంపీని ఎన్నుకుంటుంటే, హైదరాబాద్ మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో 30 లక్షల మంది ఓటర్లు ఒక ఎంపీని ఎన్నుకుంటున్నారు. అంటే ఇక్కడ మనకు చాలా అసిమెట్రీ కనపడుతుంది. కాబట్టి వీలైనంత వరకు ఓటర్లకి ఎంపీల నిష్పత్తికి ఒక సమానమైన నిష్పత్తి తీసుకురావాలని చెప్పి చాలాసార్లు, దాంతోపాటు ఆర్టికల్ 81 కూడా ఇదే చెప్తుంది. కానీ ఇండియాలో జనాభా పెరుగుదల అసమానంగా ఉండటం వల్ల అనేక ప్రాంతాల్లో ఈ విధంగా ఇలా కొనసాగిపోతుంది. మనం బ్రిటన్ లాంటి దేశాలు చూస్తుంటే 44,000 మంది ఓటర్లకు ఒక ఎంపీ ఉన్నారు. బ్రిటిష్ హౌస్ ఆఫ్ కామన్స్లో 650 సీట్లు ఉన్నాయి. అక్కడ జనాభా తక్కువ, హౌస్ ఆఫ్ కామన్స్లో ఎంపీలు ఎక్కువ. కానీ ఇండియాలో జనాభా ఎక్కువ, మన లోక్సభలో ఎంపీల సీట్లు తక్కువ. అలానే ఇతర చాలా దేశాల్లో పోలిస్తే ఇండోనేషియా లాంటి దేశాల్లో దాదాపు 3 లక్షల మంది ఓటర్లకు ఒక ఎంపీ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కానీ ఇండియాలో మనం సగటున 16 నుంచి 18 లక్షల ఓటర్లు ఒక ఎంపీని ఎన్నుకుంటున్నారు. అంటే ఆన్ అండ్ యావరేజ్ ఇండియాలో ఒక్కొక్క ఎంపీకి యావరేజ్ తీసుకుంటే 16 నుంచి 18 లక్షల మంది ఓటర్లు ఒక ఎంపీని ఎన్నుకుంటున్నారు ఇండియన్ జనాభా కింద చూస్తే కనుక. అయితే ఈ 543 స్థానాలు ఎప్పుడు సూచించారు, ఈ విధంగా ఎప్పుడు జరిగింది అంటే, మొదట్లో మనకు రాజ్యాంగం వచ్చినప్పుడు మన లోక్సభలో 500 కన్నా మించకుండా సీట్లు ఉండేవి. కానీ 1971 సెన్సెస్లో భాగంగా అప్పుడు 1971 సెన్సెస్లో మన జనాభా 55 కోట్లు. దానిలో భాగంగా మళ్ళా డీలిమిటేషన్ చేసి కొత్త సీట్లు పెంచారు. దీనిలో భాగంగా సీట్లు 545 అయినాయి. ఇప్పుడు ఇద్దరు ఆంగ్లో ఇండియన్స్ తగ్గిపోగా 543కు ఉన్నాయి. దాదాపు గత 43 సంవత్సరాల నుంచి కూడా లోక్సభ స్థానాలు పెంచలేదు.
కానీ 2003లో 84వ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ లోక్సభ స్థానాలు 2026 వరకు ఇలానే ఫ్రీజ్ అయిపోవాలి అని చెప్పి ఒక రాజ్యాంగ సవరణ చేశారు, 84వ రాజ్యాంగ సవరణ. దాంతో లోక్సభ స్థానాలు ఇప్పుడల్లా పెంచే అవకాశం లేకుండా పోయింది. కానీ పాటే స్టేట్ అసెంబ్లీ స్థానాలు కానీ, దాంతోపాటే రాజ్యసభ స్థానాలు కానీ మనం గమనిస్తే ఢిల్లీ ఎన్సిటీ అయినప్పుడు, అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం రాష్ట్రాలు అయినప్పుడు, అదేవిధంగా ఉత్తరాఖండ్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ ఇవన్నీ ఏర్పడినప్పుడు కొత్తగా కొన్ని స్థానాలు ఒక మినహాయింపుగా ఇచ్చారు. కానీ ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో ఆంధ్రప్రదేశ్లో 175 స్టేట్ అసెంబ్లీ స్థానాలు, తెలంగాణలో 119 అసెంబ్లీ స్థానాలు పెంచాలనుకున్నా కానీ దానికి రాజ్యాంగ సవరణ అవసరం అని చెప్పి పెంచలేదు. సో ఇప్పుడు మనం కనుక గమనిస్తే 2-3 అసిమెట్రీస్ ఇక్కడ కనపడుతున్నాయి. ఒకటి నార్త్ ఇండియా, సౌత్ ఇండియా. ఉత్తర భారతదేశం జనాభా నియంత్రణలో అంత సక్సెస్ఫుల్ కాలేకపోయింది. దక్షిణ భారతదేశం జనాభా నియంత్రణ చక్కగా చేయగలిగింది. ఇప్పుడు కనుక లోక్సభ స్థానాలు జనాభా నిష్పత్తి ప్రకారం కనుక ఎక్కువ పెంచితే నార్త్ ఇండియాకే ఎక్కువ లబ్ధి చేకూరే అవకాశం ఉంది. దీనివల్ల లోక్సభలో నార్త్ ఇండియా డామినేషన్, వాళ్ళ యొక్క పాలసీ డామినేషన్ సౌత్ ఇండియా మీద ఉండే అవకాశం ఉంది. దాంతోపాటు ఇంకొక అసిమెట్రీ కనుక గమనిస్తే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధమైన జనాభా నిష్పత్తి మనలో ఉంది. కొన్ని ప్రాంతాల్లో పాపులేషన్ డెన్సిటీ ఎక్కువ ఉంటాం కొన్ని కాన్స్టిట్యున్సీస్లో. ఉదాహరణకి మనం అరుణాచల్ ప్రదేశ్ కానీ లేకపోతే నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ కానీ అక్కడ పాపులేషన్ జనసాంద్రత తక్కువ ఉండటం, లేదా హైదరాబాద్, త్రివేంద్రం ఇలాంటి ప్రాంతాల్లో పాపులేషన్ డెన్సిటీ ఎక్కువ ఉండటం వల్ల ఈ నిష్పత్తి అనేది, అంటే ఈ రేషియో అనేది, పీపుల్ టు సీట్ రేషియో అనేది చాలా వైవిధ్యభరితంగా ఉందన్నమాట. దీన్ని మనం మారిస్తే కనుక ఇండియాకి ఇంకా గొప్ప లోక్సభను తయారు చేసుకోగలం. ఎందుకంటే ఇప్పుడున్న స్థానాల్లో ఇప్పుడున్న అసిమెట్రీతో పాపులిజం, దాంతోపాటు మెజారిటేరిజం పెరుగుతుంది, కానీ సరైన ప్రాతినిధ్యం జరగట్లేదని చాలామంది నిపుణుల యొక్క వాదన. కాబట్టి మనకు కావాల్సింది మంచి ప్రాతినిధ్యం ఉండే ఒక లోక్సభ. కాబట్టి 1000 స్థానాలు పెంచితే తప్పులేదు. 130 కోట్లున్న దేశంలో లోక్సభలో 1000 స్థానాలు ఉండటంలో ఏ విధంగానూ తప్పులేదు. ఇక్కడ ఎలక్టివ్ పవర్ అనే కాన్సెప్ట్ని గమనిస్తే ఎంత తక్కువ మంది ఓటర్లు వాళ్ళ యొక్క ప్రతినిధిని లోక్సభ పంపిస్తున్నారని తెలుసుకోవచ్చు. ఉదాహరణకి మనకి దాదాపు సగటున 16 నుంచి 18 లక్షల మంది ఓటర్లు ఒక రిప్రజెంటేటివ్ని లోక్సభకు పంపిస్తున్నారు. అదే సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో అయితే దానిలో అంటే 18 లక్షల్లో 1/4 కూడా ప్రజలు లేకుండా, ఓటర్స్ లేకుండా అక్కడ వాళ్ళు లోక్సభకు పంపిస్తున్నారు. అదే మనం గోవా, ఛత్తీస్గఢ్, మిజోరాం, మేఘాలయలో అయితే దాదాపు అంటే యావరేజ్ సగటున 16-18 లక్షల మంది పంపిస్తుంటే, ఇక్కడ గోవా ఇలాంటి ప్రాంతాల్లో దానిలో సగం మంది ప్రజలు మాత్రమే, సగం మంది ఓటర్స్ అంటే 6-7 లక్షల ఓటర్స్ వాళ్ళ రిప్రజెంటేటివ్స్ని లోక్సభ పంపిస్తున్నారు. అదే మనం కొన్ని రాష్ట్రాలు చూస్తే వెస్ట్ బెంగాల్, జార్ఖండ్, ఉత్తరాఖండ్, తమిళనాడు దీనిలో చూస్తే కనుక దాదాపు 18 లక్షల మంది సగటున ఓటర్లు వేస్తే కానీ ఒక రిప్రజెంటేటివ్ లోక్సభ దాకా వెళ్ళట్లేదు. అంటే మనం ఇక్కడ ఒక ఎలక్టివ్ పవర్ని గమనిస్తే సిక్కిం లాంటి రాష్ట్రాల్లో అతి తక్కువ మంది ఓటర్లు వాళ్ళ రిప్రజెంటేటివ్ని పంపించగలుగుతున్నారు. గోవా లాంటి రాష్ట్రాల్లో సగటున యావరేజ్గా పంపించగలుగుతున్నారు, అంటే దాదాపు 6-7 లక్షల మంది ఓటర్లు పంపించగలుగుతున్నారు. అదే తమిళనాడు, వెస్ట్ బెంగాల్ లేకపోతే ఉత్తరాఖండ్ ఇలాంటి రాష్ట్రాలు చూస్తే ఎక్కువ మంది ఓటర్లకి కేవలం ఒక రిప్రజెంటేటివ్ మాత్రమే వెళ్ళగలుగుతున్నారు. దీనిలో చాలా అసిమెట్రీ ఉందని మనం చెప్పొచ్చు.